తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఖచ్చితంగా ఈ 10 రాత్రులు అని ఎలా అనాలి గురువు గారు? ఎందుకంటే నవరాత్రులు అంటే 9 రాత్రులు ఉన్నప్పుడు అంటాము.
అవును, ఇక నవరాత్రులేనే వచ్చాయి.
ఇప్పుడు మరి దశరాత్రులు అనొచ్చా?
ఎందుకంటే తిథుల ప్రకారం చేసుకునేది కదమ్మా, కాబట్టి నవమి తిథి వరకు మనం లెక్క పెట్టుకుంటాం కాబట్టి ఇక ఆ తిథిగా నవరాత్రులు అనడమే చెప్పడం సముచితం.
అంతేనా? నవరాత్రులు. సరే గురుగారు, మరి ఈ navaratri పూజకు సిద్ధపరచుకోవాల్సిన వస్తువులు ఏంటో వివరిస్తారా?
ప్రధానంగా వస్తువుల కన్నా ఈ navaratri కి సంబంధించి సిద్ధపరచుకోవాల్సినటువంటిది నిర్మలమైనటువంటి భక్తి, విశ్వాసం. ఏ కోరిక లేకుండా అమ్మ కరుణిస్తే చాలు, అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే. ఈ ఒక్క వాక్యాన్ని మనసులో పెట్టుకొని అమ్మ అనుగ్రహం కోసం మనం ఆరాటపడి పోరాటం చేయాల్సిందే ఈ 9 రోజులు. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందమ్మా. ఇక నిండైనటువంటి విశ్వాసంతో ఆ సోమవారం 22వ తారీఖు రోజు నుంచి ప్రారంభం చేసుకొని అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైనటువంటిది కాంతి, దీపారాధన. కాబట్టి చక్కగా అవకాశం ఉంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అఖండ దీపారాధన చేసుకోగలిగే అవకాశం ఉంటే అఖండ దీపారాధన చేయవచ్చు. లేదు ఉన్నంత వరకైనా సూర్యోదయం నుంచి ప్రభృతి మొదలుకొని సూర్యాస్తమయం మనం నిద్రించేంత వరకైనా కానీ దీపారాధన ఉండేటట్టుగా చూసుకోవాలి.
ఓ.
ఆ విధంగా వెలుగులు చిరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో కాంతివంతంగా అమ్మవారి యొక్క పూజా మందిరం కనుక ఉంటే తప్పకుండా అమ్మవారు ప్రసన్నురాలవుతుంది.
ఓ.
ఎందుకంటే పూర్వకాలంలో ఇప్పుడొచ్చాయి విగ్రహాలు, కానీ పూర్వకాలంలో కేవలం జ్యోతిని మాత్రమే ఆరాధన చేసేవాడు. అందుకే ఓంకారం చెప్పేటప్పుడు జ్యోతి మాత్రమే ఉంటుందమ్మా.
అవునంట కదండి.
ఆ జ్యోతే పరబ్రహ్మ స్వరూపం.
విగ్రహ రూపం కానీ ఏం ఉండేది కాదట కదండి.
లేవు, మనం ఈ మధ్య వచ్చాయి దేవాలయాల్లో, అంటే ఒక కొన్ని వేల సంవత్సరాల కిందట మొట్టమొదటి పరంజ్యోతి అని చెప్పి, అంటే ఈ విధంగా దీపారాధన చేసుకోవాలి.
దీపం జ్యోతి పరబ్రహ్మ.
ఇక మిగిలినటువంటివి అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు, ముఖ్యంగా అమ్మవారికి నామార్చన కాబట్టి నామార్చనకి తగ్గట్టుగా కుంకుమార్చన అంటారు. ఈ కుంకుమార్చన తగ్గట్టుగా శుద్ధమైనటువంటి కుంకుమ, యాసిడ్స్ కలిపి తయారు చేసింది కాకుండా పరిశుద్ధమైనటువంటి కుంకుమ తయారు చేసే చోట కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ శుద్ధమైనటువంటిది వస్తువు వాడాలి. కుంకుమార్చన చేసిన కుంకుమార్చన మళ్ళీ మళ్ళీ వాడవచ్చునమ్మా, తప్పేమీ లేదు అమ్మవారి విషయంలో. తర్వాత పసుపు, గంధము, ఇవి ప్రధానంగా, ఎందుకంటే ముత్తైదు స్వరూపముగా మనం చేసేటువంటిది.
అవును.
చక్కటి వస్త్రము, అలాగే అమ్మవారికి మట్టి గాజులు, ఇవి సాధారణంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇక తదనంతరం పూజలో భాగంగా ధూపము, దీపము, నైవేద్యం. ధూపం విషయంలో సుగంధ పరిమళమైనటువంటి ధూపములు, ఘాటైనటువంటివి వాడకుండా, ఎందుకంటే అమ్మవారు సౌమ్య దేవత కాబట్టి ఈ సౌమ్య దేవత ప్రసన్నతనిచ్చేటువంటిది కాబట్టి ఆ అమ్మవారు అనుగ్రహించాలి అని అంటే ప్రసన్నంగా చక్కటి సువాసన కలిగినటువంటిది వాడాలి.
అంతే తప్ప ఉగ్రదేవతలకి ఇచ్చినట్టుగా ఈ ఉండకూడదు.
ద్రవ్యాలు.
ముఖ్యంగా ఈ ధూపంలో అమ్మవారికి పరమ ప్రీతికరమైనటువంటిది మైశాచి మనకు పూజా స్టోర్లో దొరుకుతుంది. అది ఖచ్చితంగా ఉపయోగించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
ఆహా! తెచ్చుకోవాలండి.
ఇక నైవేద్య విషయంలో గనక చూసుకున్నట్లయితే అమ్మవారికి ఏ రోజు అలంకారానికి ఆ రోజు అలంకారం ఏ విధంగానైతే దేవాలయాల్లో చేస్తుంటారో, ఏ రోజు అనగా మనకు విజయవాడ కనకదుర్గ అమ్మవారి యొక్క ఆరాధనే ప్రధానంగా మనం చూసుకుంటాం కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాలలో సంబంధించి ఆ కనకదుర్గ దేవాలయం విజయవాడ వాళ్ళు అందించినట్టు ప్రకారం ఏ నైవేద్యంలో ఏ రోజు చేయాలో ఆ నైవేద్యాలు కనుక చేసుకుంటే, ఏదో ఇంటి నిండా పెట్టాలని కాదు, మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి శక్తి కొలది చేయవచ్చు.
అవునండి. అవి. శక్తి కొలది.
ఏదీ లేదు అటువంటిది లేదు అన్నారు అనుకోండి, అమ్మవారికి పెరుగన్నం అన్న దధ్యోజనం అంటారు, మిరియాలు అవి వేసిన శక్తి లేనటువంటి వాళ్ళు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దధ్యోజనము, బెల్లం పాయసము, పులిహోర ఇవన్నీ కూడా చేయవచ్చు. ఈ పులిహోరలో చేసేటువంటి విధానంలో కూడా నువ్వులతో చేసినటువంటిది, కొబ్బరి కూరతో చేసినటువంటిది ఇవి కూడా మనం తయారు చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
కాబట్టి అమ్మవారికి నైవేద్యాల విషయంలో శ్రద్ధ వహించాలి, శుచి శుభ్రతగా పాటించాలి.
ఉండాలి.
ఇక అన్నిటికంటే ప్రధానముగా ఇల్లంతా కూడా పరిమళ భరితముగా ఉండాలి. అంటే సెంటు కొట్టమని కాదు, ఇల్లంతా కూడా సుగంధ ద్రవ్యములతో ప్రధానముగా నింపుకోవాలి. అయితే ప్రధానంగా మొదటి రోజనే కాదమ్మా, ఈ 9 రాత్రుల పాటు కూడా, అంటే దసరా విజయదశమి అయ్యేంత వరకు కూడా navaratri మొత్తం కూడా ప్రతిరోజు కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కోసమే ఇల్లంతా కడుగుతారు కదా.
అవునండి.
కడిగిన తర్వాత మంచి శుభ్రమైనటువంటి నీటిలో కొంత గంగా జలము, గోదావరి నీళ్ళు, కృష్ణా నీళ్ళు, నర్మదా నీళ్ళు, ఏదో ప్రముఖ నది నీళ్ళు ఉంటాయి, ఆ నది నీళ్లు కొంత వేయడం.
గంగాజలం వేసుకోవాలి.
వేసిన తర్వాత అందులో గళ్ళ ఉప్పు, మెత్తటి ఉప్పు, అయోడైజ్డ్ కాదు, గళ్ళ ఉప్పు, అలాగే జాజికాయ, జాపత్రి పిండి చేసి అది, తర్వాత కుంకుమ పువ్వు, చక్కటి పసుపు, అలాగే గోఅర్కం అంటే గోపంచకం వేసి అంతా కలియెత్తి పెట్టి ఆ ముందుగా ఆ రోజంతా ఇల్లంతా శుభ్రపరచుకుంటాం కదా, మళ్ళీ ఒక మారు పలుచటి బట్ట తడిపి మళ్ళీ ఒకసారి ఆ విధంగా చేస్తే దేవతాశక్తి ఆవహిస్తుంది.
ఓహ్!
ఆవహించినటువంటి దేవతాశక్తి స్థిరంగా ఉంటుంది, మళ్ళీ వెళ్లకుండా.
ఆహా! ఆ!
అసలు నెగటివ్ ఎనర్జీ పోవడం కోసం కూడా ఈ ప్రక్రియ ప్రతిరోజు ఇలా చేసుకుంటే చాలా మంచిది, ఉదయము సాయంత్రం.
ప్రతిరోజు ఇలా ఉంచుకోవచ్చండి?
అప్పుడు ఏమైపోతుందంటే ఒక 2 రోజులు చేసి చూసిన తర్వాత ఇల్లంతా కూడా ఏదో ఒక శాంటిటీ, ఒక పవిత్రత, ఒక ప్రశాంతత, ఒక ఆనందం చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా కుటుంబ సభ్యులందరూ సహకరించడం మొదలు పెడతారు.
తెలుస్తుంది కదా!
ఇవన్నీ ఈ వాతావరణం అంతా దైవిక వాతావరణం కనిపిస్తుంది.
మార్పుంటుంది. <chuckles>
ఈ విధంగా చేసుకోవాలమ్మా. తర్వాత అమ్మవారికి ఖచ్చితంగా తాంబూల ప్రీతి కాబట్టి ఖచ్చితంగా తాంబూలం అనేటువంటిది అమ్మవారికి పెట్టాలి. ఆ తాంబూలాన్ని కుటుంబ సభ్యులు తీసుకోవచ్చు, తప్పేమీ లేదు.
తీసుకోవచ్చండి. 10 రోజులకి సరిపడా అది కూడా సిద్ధపరచుకోవాలి.
చేసుకోవచ్చు. శక్తి ఉంటే, ధనవంతులైతే ప్రతిరోజు ఒక ముత్తైదుని ఒక రూపంగా, మొట్టమొదటి బాలా త్రిపుర సుందరి రూపం కాబట్టి అమ్మాయిని 9 ఏళ్ల లోపల ఉన్న అమ్మాయిని పిలిపించి బాలాగా వచ్చి అమ్మాయిని చక్కగా పట్టుబట్టలు పెట్టి అమ్మాయికి పాద ప్రక్షాళన చేసి అమ్మవారి లాగానే పూజించుకోవచ్చు.
అవును, కుమారి భావించి పూజించుకోవాలి.
తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క అవతారంగా అమ్మవారిని భావన చేసి ఆ యొక్క వ్యక్తికి చక్కగా వస్త్రములు, దక్షిణ, ఇంట్లో భోజనం పెట్టడం చేయొచ్చు. శక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు. ఉన్నప్పుడు ప్రధానంగా 10వ రోజున విజయదశమి రోజున ముగ్గురు ముత్తైదులనైనా కానీ కనీసం, లేదా ఒక్కరికైనా కానీ పిలిపించి ఆ ముత్తైదుకి సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి వస్తువులు, పూజలో వాడినటువంటి వస్తువులు ఇవ్వవచ్చు, దానం చేయవచ్చు.
ఇవ్వచ్చండి.
ఈ విధంగా చేసుకుంటే ప్రసన్నురాలు అవుతుందమ్మ, అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగింది. ఇంకా చెప్పాలి అంటే నియమాలు, కొన్ని నియమాలు పాటించాలి.
ఏంటండి?
సాధ్యమైనంత మేర మౌనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎల్లప్పుడూ కూడా 22వ తారీఖు నుంచి మొదలుకొని విజయదశమి అయ్యేంత వరకు కూడా ఎప్పుడూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, వంట వండుతున్నా, స్నానం చేస్తున్నా, ఇలా ఏది చేస్తున్నా ఒక్క కాలకృత్యాదులు తీర్చుకునే సమయంలో తప్ప, స్నాన అశౌచ సమయంలో, దంతధావనం, ఈ 3 సమయాల్లో తప్ప ఎప్పుడూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.
అనుకుంటూ ఉంటారు.
వంట వండుతున్న మామూలు రోజుల్లో వంటకి ఇలా నామజపం చేస్తూ వండి అమ్మవారికి ఇచ్చిన నైవేద్యం పెట్టుకున్నటువంటి భుజించినది ఎంతో అమృతంగా ఉంటుంది.
అలా వ్యత్యాసం ఉంటుంది కదండి. <chuckles> అవును, చెప్తారు.
ఇంకా జుట్టు విరబూసుకొని ఉండకూడదు. తలస్నానం ప్రతిరోజు చేయాల్సినటువంటి అవసరం ఏమీ లేదమ్మా.
అక్కర్లేదండి. ఆహా.
మొదటి రోజు తలస్నానం చేయవచ్చు. స్త్రీ వరకు మనకు చెప్పబడినటువంటి ధర్మశాస్త్రం ప్రకారము నిద్ర నుంచి లేవగానే నీళ్లు చల్లుకుంటేనే స్నానం చేసిన ఫలితం. పురుషుడికి మాత్రం ప్రతిరోజు స్నానం ఆచరించాల్సిందే, తలస్నానం.
ఓ, చెప్పారు.
పైగా ఈ 9 రోజుల పాటు అతి పవిత్రముగా దాంపత్యం లేకుండా ఉంటారు కాబట్టి ప్రతిరోజు స్నానం చేయాల్సిన అవసరం అయితే లేదు. వాస్తవానికి శాస్త్ర ప్రకారం చేయగలిగే ఓపిక, శరీరం సహకరిస్తే చేయవచ్చు, చేయకపోయినా తప్పులేదు.
తలకే.
కానీ లేవగానే కొన్ని నీళ్లు పుండరీకాక్ష పుండరీకాక్ష అనుకుంటూ 3 సార్లు అనుకుంటూ శిరస్సులో చల్లుకుంటే చాలు. ఇలా ఈ విధంగా ప్రతిరోజు కూడా నిర్మలమైన మనస్సుతో దాంపత్య జీవితానికి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ చక్కగా చేసుకోవాలమ్మా.
పాటించాలి.